నిజమైన ప్రేమకి నమ్మకం తక్కువ, మోసం చేసే ప్రేమలకే ఈ రోజుల్లో విలువెక్కువ. ఒక కూతురు తన తండ్రిని హత్తుకుందంటే అది ప్రేమ. ఒక అన్నయ్య తన చెల్లిని ఇంటికి చేరుకున్నావా అమ్మా అని అడిగాడంటే అది ప్రేమ. ఒక అమ్మ తన బిడ్డకు ఏరి కోరి ఒక మంచి పండు ఇచ్చిందంటే అది ప్రేమ. ఒక భార్య తన భర్తను లైఫ్ అంతా బిడ్డలా చూసుకుంటుంది అంటే అది ప్రేమ. ఒక స్నేహితుడు తన స్నేహితుణ్ణి చెయ్యి పట్టుకుని ధైర్యం చెప్పాడంటే అది ప్రేమ. ప్రేమంటే వయసు ఆకర్షణలతో పుట్టేది కాదు. ప్రేమంటే ఒక బంధం, ప్రేమంటే ఒక బాధ్యత. ఇప్పటి రోజుల్లో ఎవరిని పడితే వాళ్ళని నమ్మి కన్న తల్లిదండ్రుల ప్రేమను నిర్లక్ష్యం చేసి మీకు నచ్చారు అంటూ ఎవరినో ప్రేమించి ఇంట్లో కూడా చెప్పకుండా వాడితో వెళ్ళిపోయి వాడిప్పుడు మోసం చేశాడు అంటూ వాడు వదిలేసి వెళ్ళిపోతే ఇప్పుడు నీ కడుపులో ఉన్న బిడ్డని అనాథం చేస్తావా? ఆ బిడ్డకు దిక్కెవరు? పాతిక సంవత్సరాలు మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంతో గారాబంగా ప్రేమగా పెంచిన మీ తల్లిదండ్రుల ప్రేమను కూడా మరిచిపోయి రెండు నెలలు మాయమాటలు చెప్పిన వాడితో వెళ్ళిపోయి వాడి మోసం చేశాడు అంటూ ఇప్పుడు ఏడుస్తే ఏం లాభం? చేతులు కాలిపోయాక ఆకులు పట్టుకున్నట్టే కదా. అలా బాధపడుతూ కూర్చోకు. నిన్ను నిజంగా ప్రేమించేవాళ్ళు నీ తల్లిదండ్రులు నీకున్నారు కదా. తిడతారేమో, కొడతారేమో, అసహ్యంగా మాట్లాడతారేమో, కానీ నిన్ను తప్పకుండా నిన్ను దగ్గరికి తీసుకుంటారు. నువ్వు చేసిన తప్పుకి నువ్వు ఎంత పశ్చాత్తాపడినా ఏం లాభం? నీ క్షణికమైన సంతోషం కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకుంటే నీ కుటుంబం మొత్తానికి కూడా చెడ్డ పేరే కదా. ముఖ్యంగా ఈ బాధనంతా భరించాల్సింది ఎవరో తెలుసా? నీ కడుపున పుట్టబోయే బిడ్డ. పాపం చేసిందెవరు? శిక్ష అనుభవించేదెవరు? దానికి బాధ్యులు ఎవరు అంటే అది ముమ్మాటికి నువ్వే. జీవితాంతం తోడుగా ఉంటానని, ప్రాణంగా ప్రేమిస్తున్నానని, నీతోనే సర్వస్వం అని అబ్బాయిలు చెప్పే మాయ మాటలు నమ్మి మీ జీవితాలను పణంగా పెట్టద్దు. పనికి మాలిన ఈ లోక ప్రేమల్లో పడద్దు. అది ఎంతైనా మిమ్మల్ని దిగజారుస్తుంది, మీ బ్రతుకులను భ్రష్టు పట్టిస్తుంది. ప్రేమించి తోడుగా ఉంటానని నమ్మించి ఎవరికీ తెలియకుండా నాలుగు గోడల మధ్య పెళ్లి చేసుకుని నిన్ను తల్లిని చేసి ఇప్పుడు నవమాసాలు మోస్తున్న నిన్ను అన్యాయం చేసి పారిపోయాడే, దాన్ని ప్రేమంటారా? ఎన్నో కలలు కన్న నీ జీవితాన్ని నాశనం చేసి ఎంత దారుణమైన పరిస్థితికి తీసుకొచ్చాడే.
అందుకే చెప్తున్నా, పాపిష్టి ప్రేమ వ్యవహారాల జోలికి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. తల్లిదండ్రులను ఏడిపించకండి. ఆలోచించండి పిల్లలు, ప్రేమ అని క్షణికమైన సుఖం కోసం పరుగులు పెట్టకండి. మంచిగా చదువుకొని జీవితంలో సెటిల్ అయినాకే తల్లిదండ్రులు చూసే వరకు ఆగండి. తల్లిదండ్రులు పెళ్లి చేసే వరకు ఆగండి. మీరంటారేమో తల్లిదండ్రులు పెళ్లి చేస్తే మాత్రం ఆ పెళ్లిళ్ళు నిలుస్తాయా ఏంటి అని. కనీసం ఏదైనా సమస్య వస్తే తల్లిదండ్రులైనా మనకి భరోసాగా నిలుస్తారని గుర్తుంచుకోండి. నేను చెప్పిన మాటలు అందరూ చెప్పేవేలే అనుకుంటారేమో కానీ నిజంగా ఇది ఒక కుటుంబంలో జరిగిన సంఘటన. వాళ్ళు పడుతున్న బాధను చూడలేక నేను ఈ వీడియో చేశాను. ఒక్కరిలోనైనా మార్పు వస్తుందేమో అనే చిన్న ఆశ. ఇప్పుడు మరి ఫోన్లు ప్రభావమో ఏమో తెలియదు కానీ పదహారేళ్లకే విచ్చలవిడితనంగా తయారవుతున్నారు. తల్లిదండ్రులమైన మనం ప్రతి క్షణం పిల్లల్ని వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఎక్కడికి వెళుతున్నారనేది గమనించాల్సిన బాధ్యత మన మీదే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తెలిసిన మరికొందరికి ఈ వీడియోని షేర్ చేయండి.